ఇక గుడి దగ్గర చూస్తుండ్రు కదా వల్ల మొత్తం హడావిడి హడావిడిగా ఉంది. ఇక ఇది ఎక్కడనో అనుకోకుల్లి, మేము మొన్న మొన్ననే కొత్తగా చూసిన గుడి. అంటే మేము చూసుడు కొత్తగానే కానీ ఇది కట్టి మాత్రం చాలా ఏండ్లు అవుతుందంట. దీన్ని కట్టడం వెనుకల కూడా అబ్బబ్బా ఎంతమంది శ్రమ ఉంది తెలుసా నువ్వులా. ఇది కట్టడానికంటే ముందు కూడా ఇది మొత్తం ఒక అడవి, అసలు ఒక మనిషి కూడా ఇటు పక్కకు కూడా రాకపోయేదంట. అలాంటి ప్రదేశంలో దేవుని నిర్మాణం జరిగి ఇప్పుడిప్పుడు భక్తులందరూ వస్తూ ఉంటే అబ్బా కట్టిన వాళ్ళ ఆనందం చూడాలి, ఎంత ఆనందపడుతున్నారు అంటే ఇన్ని సంవత్సరాలకి మా శ్రమ ఫలించింది, భక్తులు ఇక్కడున్న దేవుని దర్శించుకుంటున్నారు అని పొంగి పోతున్నారు అనుకోండి. చూడ్డానికి చిన్నగానే ఉన్నా ఇక్కడనే విఘ్నేశ్వరుడు ఉన్నాడు, ఎదురుగానే హనుమంతుడు ఉన్నాడు, పక్కకు శివుడు ఉన్నాడు. ఇక అసలైన మూల విరాట్ ఏమో విష్ణుమూర్తి ఉన్నాడు. ఇక సతుల సమేతంగా విష్ణుమూర్తి మంచిగా దర్శనం ఇస్తుండు. అబ్బబ్బా కన్నుల పండుగ ఉంది. ఇంకా ఇక్కడ హైలైట్ స్పెషల్ ఏంటిదంటే రావి చెట్టు వేప చెట్టు రెండు ఒకటే దగ్గర ఉండి సూపర్గా అందరిని ఆకర్షించుకుంటున్నాయి.